Hello everyone, welcome back to my channel Bhama Narayanan Vlogs. ఈరోజు నేను Turkey Berry అంటారు చూడండి, దాన్ని ఎలా యూస్ చేయాలి అనేది రెండు రకాలుగా చూపిస్తాను నేను. అది ఎట్లా చాలా మెడిసినల్ వాల్యూ ఉన్నది, అది ఎలా చేయాలి అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టి దాంట్లో కొంచెం నీళ్లు పోయాలి. మీకు ఎంత కాయ ఉందో అంత కాయకి నీళ్ళు పోయాలి. నీళ్ళు పోసి దానికి తగిన కొంచెం పసుపు వేయాలండి. నీళ్ళల్లో కొంచెం పసుపు వేస్తాను. పసుపు వేసిన తర్వాత ఉప్పు వేయాలి. కాయకి తగినంత ఉప్పు వేద్దాం. ఉప్పు అది బాయిల్ అవ్వాలి. బాయిల్ నా దగ్గర పచ్చి Turkey Berry లేనే కాబట్టి దానికి బదులు నేను విసిరికాయతో చూపిస్తాను. విసిరికాయ బదులు మీరు Turkey Berry కాయలు మీ తోటలో కాసినది తీసుకోవచ్చు. ఇదే రకంగా Turkey Berry చేయండి. ఇది ఎలా అంటే ఇప్పుడు నీళ్ళు బాగా బాయిల్ అయిన తర్వాత ఈ Turkey Berryని మనం తొడివలు తీయకూడదు. దీనిలో ఉన్న తొడివలు తీయకుండా ఇలా తొడివలతోనే మీరు పచ్చిమిరకాయలాగా ఇలా తొడివలతోనే పెట్టాలి దీంట్లో, అప్పుడే బాగుంటుంది. ఇలా తొడివలతోనే దీంట్లో బాయిల్ చేయాలి. తొడివలు తీయొద్దు, అలాగే ఉంచండి. ఇదండి Turkey Berry అంటే. ఇదా ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కరు పేరు చెప్తారు. తమిళ్లో చుండకాయ అని చెప్తారు, ఇంగ్లీష్లో Turkey Berry అని చెప్తారు. చాలా గార్డెనర్స్ పెంచుతున్నారు. మ్యాడ్ గార్డెన్ మాధవి గారు, ఆదిలక్ష్మి గారు, అలా చాలా సంపత్, అలా చాలామంది మెంతి తోటల్లో చూపిస్తున్నారు. ఇది ఎలా ఉత్త పచ్చడి ఒక్కటే కాదండి, చాలా రకాలుగా చేసుకోవచ్చు. అది నేను ఇప్పుడు రెండు రకాలు నేను ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు నీళ్ళు బాయిల్ అయిందండి. బాయిల్ అయినప్పుడు బాగా బాయిల్ అవ్వాలి. నీళ్ళు ఫుల్ మంచిగా ఒక 2 మినిట్స్ బాయిల్ అవ్వాలి. అప్పుడే పాడైపో. ఇది సంవత్సరానికి పెట్టుకోవచ్చండి. సంవత్సరం దాకా పాడైపోదు అనమాట. సంవత్సరం వరకు మీకు కాయ ఉన్నప్పుడు తీసి పెట్టుకుంటే సంవత్సరం వరకు ఉంటుంది ఇది. ఇలా బాగా నీళ్ళు కాగిన తర్వాత దీన్ని Turkey Berry బదులు నేను విసిరికాయ వేస్తున్నాను.
ఇలా వేసేసి ఇంకా తర్వాత పొయ్యి అక్కర్లేదండి, పొయ్యి ఆపేసేసి మూత పెట్టచ్చు. ఇది 3 రోజు మీరు ఆవకాయలాగా తిప్పాలి. తిప్పిన తర్వాత జాడీలో కానీ లేకపోతే సీసాలో కానీ ఆ నీళ్ళతోనే దాంట్లో వేసేయండి. నీళ్ళతోనే దాంట్లో వేసేసి నీళ్ళు మునిగినట్టు ఉండాలి. మనకు ఆవకాయకి నూనె ఎలా తేరుతుందో అలాగే దీనికి ఉప్పు పసుపు నీళ్ళు మునిగినట్టు బాగా తేరుకుని ఉండాలి, పైకే ఉండాలి అది నీళ్ళు. ఆ తర్వాత దాంట్లో మీరు ఒక తెల్ల గుడ్డల్లో మంచి నూనె, నువ్వుల నూనె ముంచేసి దానిపైనే వేయండి, ఆ నీళ్ళు పైనే. అప్పుడు నల్లటి బూజు రాదు. ఇది సంవత్సరం వరకు ఉంటుంది. నల్ల బూజు ఒకవేళ వచ్చినా కూడా మనం మీగడ తీసినట్టు తీసేసి అడుగులో ఉన్న కాయ పసుపు పండినట్టు పసుపు కలర్లో ఉంటుంది, తొడిమలతోనే ఉంటుంది. ఆ కాయని మనం కొంచెం మనకు కావాల్సినది ఎంత కావాలో అంత తీసుకుని ఒకసారి రెండుసార్లు కడుక్కొని అది మామూలుగా బాండీ పెట్టి కొంచెం నూనె వేసి పచ్చిమిరకాయలు వేయించినట్టు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అది మనకి ఊరికే మనం ఏదైనా కర్రీ సాంబార్లో కానీ ఏదైనా పెట్టుకుంటే అది నంచుకుని తినటానికి బాగుంటుందన్నమాట. కారం కావాల్సిన వాళ్ళు ఏదైనా కారం దాంట్లో జల్లుకుంటే కారంగా ఉంటుంది. కొంతమంది కారం తినరు కాబట్టి ఆ వంతునే అలాగే వేయించుకుని అన్నంలో మన కూరలు కలుపుకున్న అన్నంలో అది వేసుకుని తింటారనమాట. అది ఒక రకం. ఇంకో రకం ఏదంటే చూపిస్తాను. అది సెకండ్. ఇంకో వెరైటీ అంటే ఈ పచ్చికాయ మీకు దొరుకుతుంది కదా, ఆ పచ్చికాయని ఇలా బాగా కడిగిన తర్వాత ఇలా కాయ పెట్టుకొని కింద పెట్టుకుని మీరు మనం కుంగిడికాయ కొట్టే దానితో ఇలా కొట్టాలి. కొడితే అది పగులుతుంది, కానీ పొడి పొడి లాగక్కర్లేదు, ఇలా కొంచెం పగలాలి అంతే. కానీ పొడి పొడి అక్కర్లేదు. ఇలా పగిలితే ఈ పగిలిన దాంట్లో మనం మజ్జిగ ఉప్పు, ఊరిమిరపకాయలాగా మజ్జిగ ఉప్పు వేసి ఈ పగిలిన కాయలని దాంట్లో వేయాలి. వేసి ఒక రోజు అయినాక సేమ్ మిరపకాయలు మజ్జిగ ఊరు మిరపకాయలాగా మనం ఇది ఎండబెట్టాలి.
ఆ మజ్జిగ అయ్యే వరకు, ఈ కాయ తెల్లబడే వరకు మనకు ఎండబెట్టడం, తీయడం, ఎండబెట్టడం, తీయడం, ఎండబెట్టి మళ్ళీ మజ్జిగలు వేయాలండి, మళ్ళీ ఎండబెట్టాలి, మళ్ళీ మజ్జిగ వేయాలి. అలా ఈ కాయ బాగా తెల్లగా వచ్చే వరకు మనం అలా ఎండబెట్టాలి. ఇది కూడా మీకు సంవత్సరం వరకు ఉంటుందన్నమాట. సంవత్సరం వరకు మీకు ఈ కాయని స్టోర్ చేసుకోవచ్చు. ఇది చాలా రకాల యూస్ ఉంది, చాలా మెడిసినల్ వాల్యూ. ఇది మాకు పచ్చిది దొరకలేదు, మాకు బాల్కనీ కాబట్టి ఈ చెట్టు కూడా పెంచుకోవడానికి వీల్లేదు, చాలా పెద్ద చెట్టు అవుతుంది. అందుకని మేము ఒడియాలు అమ్మే స్టోర్లో నుంచి తెచ్చుకుంటాం. ఇది చాలా మంచిది కాబట్టి తెచ్చుకుంటాం. ఈ ప్యాకెట్ ప్యాకెట్గా అమ్ముతారు. మీకు ఎక్కువ ఉన్నా కూడా మీరు ఇలా చేసేసి ఒడియాలు అమ్మే షాపులో అమ్మితే మాకు పోటీ దొరకలేని వాళ్ళు కొనుక్కుంటారు. ఎందుకంటే ఇంత వాల్యూ అయిన మెడిసినల్ ప్లాంట్ ఉన్న ఈ కాయల్ని వేస్ట్ చేయకుండా 10 మందికి యూస్ అయినట్టు కొంచెం చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. అందుకని మీరు అలా చేయండి. ఇది ఊరిన తర్వాత బాగా ఎండిన తర్వాత ఇలా అవుతుంది. ఇలా అయిన కాయనే మనం ఎలా చేయాలని చూపిస్తాను. ఇలా అయిన కాయని మనం బాండీ పెట్టి కొంచెం నూనె వేయాలి. నూనె వేసుకుని ఇది వేయించితే మనం వడియాలు వేయించుకున్నట్టు ఉంటుంది. అసలు మీకు కొంచెం వగరంటున్నారు కదా, అసలు ఇలా చేసుకుని మూరు మిరపకాయలాగా చేసుకున్న దాన్ని మీరు వేయించేస్తే అస్సలు వగరుండదు. అలాగే మనం ఉప్పు పసుపు నీళ్ళలో ఊరబెట్టినది వేయించుకున్నది కూడా అసలు వగరుండదు. మనకు మామూలు ఉన్న కాయ అంతా వగరుండదు అనమాట. ఇది దీంట్లో నుంచి మనకి షుగర్ పేషెంట్స్ అందరికీ చాలా చాలా ఉంది. మీకు గూగుల్ సెర్చ్ చేస్తే తెలుస్తుంది దీంట్లో ఉన్న యూస్ఫుల్. ఇది మనం ఎలా నూనె పెట్టేసి వేయించాలండి, చూపిస్తాను మీకు ఎలా వేయించాలని. ఊరిన కాయని ఎలా వేయించాలని చూపిస్తాను. కొద్దిగా నూనె వేసి నూనె కాగినాక వేయించాలి. ఇది చాలా హెల్త్ బెనిఫిట్ ఉన్నదండి, హెల్త్ బెనిఫిట్ ఉంది. ఇది ఇండస్ట్రీకి స్టమక్ సంబంధం ఇచ్చిన ఏ వ్యాధులు ఉన్నా ఇది రాదండి. దీంట్లో యాంటీ క్యాన్సర్ ఇది కూడా ఉంది అది. అందుకని తప్పకుండా అందరూ వారానికి 2 రోజులైనా తీసుకోవాలి. పచ్చికాయ తోటల్లో ఉన్నవాళ్ళు బాగా 2 కాయ మీరు కూర చేసేటప్పుడు అట్లీస్ట్ 2 కాయలైనా కోసుకొచ్చి ఆ కూరల్లో వేసుకోండి. రోజు ఆ 2 కాయలు ఉన్న ఎఫెక్ట్ అయినా మీకు బాడీలోకి వెళ్తాయి అన్నమాట. చాలా చాలా బెనిఫిట్ ఉంది ఇది. ఒక పక్కకి చెప్తే ఇది అమృతం అని చెప్పొచ్చు. అమృతం మనకి కొనుక్కోవడానికి కూడా రాదు. అలాంటిది అమృతం లాంటి ఈ కాయని మనం యూజ్ చేయాలి. రోజు మీరు కూరలు చేసే దాంట్లో ఒకటే రెండో కాయలు వేసేసేయండి. కడిగేసి నల కొట్టేసి ఆ కూరల్లో వేసేయండి. 2 కాయలు వేస్తే వల్ల మీకు పెద్ద చేదేం రాదు. అంత స్టమక్కి అంత చాలా మంచిది. షుగర్ పేషెంట్కి బీపీ, కొలెస్ట్రాల్ అంతా చాలా తగ్గుతుంది. చెప్పపోతే ఏ రోగాలు రాకుండా ఉండడానికి ఇది యూస్ అవుతాయి అన్నమాట. కేర్ చేసుకోవచ్చు. ఇది ఇలా నూనెలో వేయించుకోవాలండి. నూనెలో వేయించుకున్న తర్వాత ఇలా నూనెలో వేయించేసి మనం ఒడియాల్లాగా మనం అన్నానికి ఒడియాలు ఎలా తీసుకుంటున్నామో అలా తీసుకోవచ్చు. కారం కావాల్సిన వాళ్ళు కారం కలుపుకోవచ్చు. ఇంత చక్కగా బెనిఫిట్ ఉన్న కాయల్ని మీరు తోటల్లో వేస్ట్ చేయకుండా ఇలాంటి రకాలుగా చేసేసి మీరు షాప్లో ఇచ్చిన చాలామందికి హెల్ప్ఫుల్ అవుతుంది. మీరు ఒక్కరికి హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఎందుకంటే ఇంత మెడిసినల్ వాల్యూ ఉన్న కాయల్ని మనం 10 మందికి ఇచ్చినట్టు అవుతాం. దీనికి చెట్లు అందరూ వీలైన వరకు అందరూ చెట్లు పెంచుకోవాలి. ఒక చెట్టు అయినా పెంచుకున్నారంటే వాళ్ళ ఇల్లు వరకే అందరికీ సరిపోతుంది. మిగతా ఉంటే ఎవరికైనా హెల్పింగ్గా ఇచ్చుకోవచ్చు మనం. దీనికి మెయింటెనెన్స్ ఎక్కువ అక్కర్లేదండి. దీంట్లో గింజలు చాలా ఉంటాయి. అన్ని గింజలు వెంకాయ గింజల్లాగా మొలుస్తాయి అన్నమాట. ఆ మొలిచిన చెట్టు ఒక్క చెట్టు పెట్టేస్తే పెద్దగా మనం డ్రాగన్ ఫ్రూట్ లాగా దానికి ఏం స్పెషల్గా మీరు మెయింటైన్ చేయక్కర్లేదు. అదంబడే బాగానే పెద్దగా అయి వచ్చి గుర్తులు గుర్తుల ద్రాక్ష గుర్తులాగా కాయలు కాస్తాయి. ఇలా చేసుకుని మీరు అందరికీ ఈ వీడియో బాగా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీలైనంత వరకు ఒక హెల్ప్ఫుల్ అవుతుంది.
ఎవరెవరి దగ్గర చెట్లు ఉందో లేని వాళ్ళకి చెట్లు పెంచుకోమని చెప్పండి. చెట్లు ఉన్న వాళ్ళకి ఈ రకంగా చేసుకోవచ్చు అని చెప్పండి. ఇంకా చాలా రకాలు దీనితో చేసుకోవచ్చు మనం. అవన్నీ మేము వచ్చే వీడియోలో మీకు చూపిస్తాను. వీలైనంత వరకు అందరికి హెల్ప్ చేసి మనలో మనం మనుషులుగా మనకి ఎంతవరకు ఒక్కరికి హెల్ప్ చేయగలుగుతామో అంతవరకు హెల్ప్ చేద్దామండి. వేరే రకంగా మనకు హెల్ప్ చేయలేకపోయినా కూడా ఈ తోటల్లో ఉన్న వాళ్ళు ఈ కాయలను చాలా అమృతంలాగా భావించి అందరికీ యూజ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇది చూసి నచ్చినట్టయితే మీరు నా కామెంట్లో రాయండి. ఏదైనా డౌట్ ఉంటే నా కామెంట్లో రాస్తే నేను మళ్ళీ చెప్తాను. దీనిలో చాలా రకాల రెసిపీస్ ఉన్నాయి. వచ్చే వీడియోలో కొంచెం కొంచెంగా మీకు చూపిస్తాను. Thank you అండి. యూస్ అయినట్టు మీరు అందరికీ షేర్ చేయండి. లైక్ మీ ఈ వీడియో ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరెవరికి ఈ చెట్లు ఉందో వాళ్ళందరికీ షేర్ చేయండి మీరు. ఎందుకంటే దొరకలేని వాళ్ళకి ఈ కాయలు దొరుకుతుంది, యూస్ అవుతుంది. మనం లేని వాళ్ళకి ఇచ్చినట్టు అవుతాము, ఒక హెల్ప్ చేసినట్టు అవుతాము. మనం ఎంతమంది ఇది కావాలి, మా పోటీ వాళ్ళు ఎంతమంది కావాలని ఎక్కడెక్కడెక్కడో వెళ్ళి తెచ్చుకుంటున్నాం మేము. అలా మీరు ఆ హెల్ప్ చేసినట్టు మనుషులకి మీ తెలిసిన వాళ్ళందరికీ.